పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, గత వంద రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరందరూ చూస్తూ ఉన్నారు, వందలాది వేలాది సంఖ్యలో ప్రతి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతూ ఉన్నది. దానికి ఒకేటి ఒకే ఒక కారణం, మేము మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏవైతే ఆరు గ్యారంటీలు ప్రచారంలో ఎలక్షన్లో భాగంగా చెప్పడం, ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపుగా అన్ని గ్యారంటీలు ఒకటి మినహాయించి ఆల్మోస్ట్ అన్ని గ్యారంటీలు కూడా అమలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకు తీసుకున్నది. మొదటిది మహిళలకు ఉచిత బస్ సౌకర్యం అన్నది ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు మూడున్నర కోట్ల ప్రజలు ఉచిత బస్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు పది లక్షల రూపాయలకు తక్షణమే ప్రభుత్వం రాగానే అమలు చేయడం జరిగింది. మూడోది ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఎవరెవరైతే అర్హులు ఉన్నారో మరి ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చేటందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఆల్రెడీ అది కూడా ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉన్నది. గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అన్నది కూడా మొన్నటి నుంచి వెళ్ళి జీరో బిల్ చేయడం జరిగింది. ఇక మళ్ళా ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తామని కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అది ఎలక్షన్ల తర్వాత ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ప్రక్రియ ప్రకారం ఇండ్లు మంజూరు చేయడం జరుగుతూ ఉన్నది.
ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలే కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పాలన మీద సంతోషం వ్యక్తం చేస్తూ ఇవాళ చాలా మంది కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఇవాళ మల్లాపూర్ మండల్ మల్లాపూర్ మండల్లో ముఖ్యంగా ఏది కృష్ణాపూర్, రత్నాపూర్ నుంచి వెళ్ళి చాలా పెద్ద ఎత్తున సర్పంచ్లు కానివ్వండి, ఉప సర్పంచ్లు కానివ్వండి, సర్పంచ్లకు పోటీ చేసిన అభ్యర్థులు మైపాల్ రెడ్డి కానివ్వండి, చిన్నయ్య కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారిని మేము సంపూర్ణంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే మొగిలిపేట నుండి కూడా చాలామంది కార్యకర్తలు అక్కడి నాయకుల ఆధ్వర్యంలో జలపతి రెడ్డి గారు కానివ్వండి, రమేష్ కానివ్వండి, చిన్నయ్య గారు కానివ్వండి, సురేష్ అందరి నాయకత్వంలో అక్కడి నుండి కూడా చాలా మంది పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈరోజు వివిధ పార్టీల నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతూ ఉన్నది. సంగెం శ్రీరాంపూర్ నుంచి కూడా, అదేవిధంగా సిర్పూర్ నుంచి కూడా చాలా మంది ఇలా పార్టీలో చేరడం జరిగింది. సాక్షాత్తు విలేకరులు మీరందరూ కూడా దానికి నిదర్శనం చూస్తూ ఉన్నారు. వీటన్నిటికీ ఒకే ఒక కారణం, గత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవి నిలబెట్టలేదు. అవసరం లేని హామీలను మేనిఫెస్టోలో పెట్టని హామీ ద్వారా మేము చూడడం జరిగింది. మహిళలందరినీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కోటీశ్వరులను చేస్తాం, వడ్డీ లేని రుణాలు పునర్ద గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఆనాడైతే ఎట్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో మళ్ళీ మేము చేసి చూపిస్తామని చెప్పడం మన ముఖ్యమంత్రి గారు మహిళల మీద చూపిన చొరవ. మరి ప్రతి ఒక్కరిని కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మహిళలందరినీ కూడా కోటీశ్వరులు చేస్తానని చెప్పడం కూడా జరిగింది.
ఈ ప్రాంతంలో ముఖ్యంగా మల్లాపూర్ మండలం గత ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ కూడా ఇవ్వడం జరిగింది, మల్లాపూర్ పట్టణంలో కూడా. అందులో భాగంగానే దాదాపు ఈ మండలానికి కోటి ఎనభై లక్షల నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు అది కాకుండా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కొంత డబ్బున్నది. ఆ డబ్బును కూడా సంఘ భవనాలకు కానివ్వండి, ఇతర ఇతర గ్రామాలలో సీసీ రోడ్లకు కానివ్వండి, రేషియో ప్రకారం మాకు వచ్చే దాని ప్రకారం పెద్ద మండలాలకు ఏవైతే ఉన్నదో ప్రతి మండలానికి, మండలంలో ప్రతి గ్రామానికి ఈ నదులు అందే విధంగా, అదేవిధంగా డిఎఫ్టి నిధులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో కొన్ని పనులు మంజూరై చేయలేక దాన్ని వదిలేసినారు. ఆ నిధులు కూడా ఉన్నాయి. ఆ నిధులు కూడా పూర్తిగా ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత అమల్లోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా అవుతాయి. టెంపుళ్లకు, సోమన్న టెంపుల్కు మీ అందరూ తెలుసు, మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు ఎన్నో హామీలు ఇచ్చినారు, ఆ గుట్టను అభివృద్ధి చేస్తామని. ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు వారి పదిహేనేళ్ల హయాంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు ఆ గుట్టకు. మొట్టమొదటిగా నేను సీసీ రోడ్డు కావాలని ఇక్కడ భక్తులందరూ నా దగ్గరకు వచ్చినప్పుడు నగదుగా నేను ఒక యాభై వేల రూపాయలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చి నేను డబ్బులు ఇస్తానని చెప్పి ఇంతవరకు కూడా దానికి యాభై వేలు మొన్న ఇవ్వడం జరిగింది. కానీ ఆనాడు ఎండోన్మెంట్స్ నుంచి నేను డబ్బులు ఇప్పిస్తానని చెప్పడం జరిగింది. మరి డబ్బులు కూడా ఎండోన్మెంట్స్ నుంచి వెళ్ళి ఇంతవరకు నిధులు విడుదల కాలేదు. ఇలాంటి హామీలు ఎన్నో ఇచ్చినారు, మోసం చేసినారు ప్రజలను. మొన్న కూడా అవినీతి సొమ్ముతోటి ఇవాళ ఈ ప్రాంతం నుంచి వెళ్ళి ఎమ్మెల్యేగా నెగ్గడం జరిగింది. మేము కష్టపడ్డాం, అధికారం లేకుండా ప్రజల మధ్యలో ఉన్నాం, ప్రజా సమస్యలు తెలుసుకున్నాం, ఇప్పటికి కూడా ప్రజల మధ్య ఉంటున్నాం. ప్రజలు కూడా అదే విధంగా ఆదరిస్తున్నారు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందో అంతకంటే కూడా రెట్టింపు అభివృద్ధి చేస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. తప్పకుండా అభివృద్ధి చేసి చూపిద్దాం. ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లోకసభకు మన అభ్యర్థి మేమందరమైతే జీవన్ రెడ్డి గారు అభ్యర్థిగా కోరడం జరిగింది. అధిష్టానం కూడా వారిని అభ్యర్థిగా ప్రకటించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి త్వరలో వారి అభ్యర్థిత్వాన్ని ప్రకటిస్తే మనము కోరుట్ల నియోజకవర్గంలో అతిపెద్ద మెజార్టీ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మనందరం కష్టపడదాం. మనం మెజార్టీ తీసుకొస్తే ముఖ్యమంత్రి దగ్గర మన గౌరవం పెరుగుతుంది, మనం నిధులు కూడా ఎక్కువ తీసుకొని రావచ్చు, కొట్లాడవచ్చు. అందరం కష్టపడదాం. కష్టపడేందుకే మేము ఈరోజు ఈ జాయినింగ్ ప్రోగ్రామ్స్ వివిధ గ్రామాల నుంచి వెళ్ళి చాలా మంది కూడా పార్టీలో చేరడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమం నిరంతరంగా ఉంటది. బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి చేరుతా ఉన్నారు. ఇవాళ బీజేపీ అభ్యర్థి ఎలక్షన్ల సమయంలో వచ్చి కోట్ల నిధులు వచ్చినాయి. మరి గ్రామ ఈ మండల ప్రజలను అడుగు అడగాలి, మాకు ఎంత డబ్బు కేటాయించడం జరిగింది గ్రామానికి, ఈ గ్రామాలకు, ఈ మండలంలో. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ హామీలు ఇస్తా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన మాటలకు కట్టుబడి ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ, ఇచ్చిన హామీలను నెరవేర్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ వైపు ప్రజలు మొగ్గు చూపుతా ఉన్నారు. తప్పకుండా మా కార్యకర్తలందరూ కూడా కష్టపడి ఇక్కడ అందరి ఆశీర్వాదాలు తీసుకొని మన నియోజకవర్గంలో ముఖ్యంగా మల్లాపూర్ మండలం నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వస్తుందని మేము భావిస్తా ఉన్నాం, ఆశిస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్, నాయకత్వం.
ఇది రెగ్యులర్గా చాలా జాయినింగ్స్ ఉంటా ఉన్నాయి. ప్రెస్ మిత్రులందరినీ కూడా దయచేసి మంచి కవరేజ్ ఇవ్వండి. ఎందుకంటే మేము పనులు చేస్తున్నాం, పనులకు తగ్గట్టు మీరు కవరేజ్ కూడా ఇవ్వండి. మా ముఖ్యమంత్రి గారు కూడా మొన్న శ్రీనివాస్ రెడ్డి గారు మీ ప్రెస్ అకాడమీ చైర్మన్ గారితో కూడా వారి అధ్యక్షతన మొన్న మీటింగ్ జరిగినప్పుడు వారు ప్రెస్ మిత్రులకు కూడా మేము న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ నియోజక ఇన్ఛార్జ్గా తప్పకుండా నేను కూడా ప్రెస్ మిత్రులందరూ కూడా న్యాయం జరిగే విధంగా మీ వెన్నంటూ ఉంటానని తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మండలాధ్యక్షులు, మాకు ముగ్గురు ఎంపీటీసీలు ఉన్నారు, నలుగురు ఎంపీటీసీలు, శ్రీనివాస్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, మరి మల్లన్న గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా సర్పంచ్ చిట్టాపూర్ సర్పంచ్ సాయన్న, చాలామంది సర్పంచ్లు కూడా పార్టీలలో చేరుతా ఉన్నారు, ఎంపీటీసీలు కూడా చాలామంది పార్టీలో చేరుతా ఉన్నారు. సింగిల్ విండో కూడా అతి త్వరలో మరి ఇక్కడ నాయకుల నాయకులకు గట్టిగా చెప్తా ఉన్నాం, వివిధ సింగిల్ విండోలు కూడా కాంగ్రెస్ హస్తంలోకి వస్తా ఉన్నాయి. దీన్ని కూడా మీరు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా మండల నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే చాలా మంది జాయిన్ అవుతున్నారు. మున్సిపల్ నుంచి వెళ్ళి మీరు చూస్తూ ఉన్నారు, కౌన్సిలర్స్ అందరూ వచ్చేస్తా ఉన్నారు, ఎంపీటీసీలు అందరూ కూడా జాయిన్ అవుతా ఉన్నారు. అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన చేస్తామని చెప్తా ఉన్నారు మా ముఖ్యమంత్రి. కాబట్టి అందరినీ ఆహ్వానిస్తూ ప్రజా సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జై కాంగ్రెస్! జై!